అండి అందరికీ నమస్తే. Welcome to Kavya's green garden. ఈరోజు టాపిక్ వచ్చేసి Epsom salt అండి. Epsom సాల్ట్ని కొంతమంది అయితే అడిగారనమాట, ఎక్కడ తీసుకున్నారు, ఎలా యూస్ చేయాలి అని చెప్పి అడిగారనమాట. దీని గురించి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే ఈ వీడియోలో అయితే తెలుసుకోవచ్చండి. ముందుగా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే వీడియో అనేది స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకున్నట్లయితే నోటిఫికేషన్స్ అయితే వస్తాయండి. నోటిఫికేషన్ వచ్చినట్లయితే వెంటనే మనం ఆ వీడియో అనేది చూడడానికి అయితే అవకాశం ఉంటుందన్నమాట. గార్డెనింగ్ అనేది ఇష్టమున్న ప్రతి ఒక్కరికి కూడా ఈ ఛానల్ అనేది చాలా బాగా యూజ్ అవుతుందండి. కొత్త రకాల మొక్కల గురించి కూడా మన ఛానల్లో చాలా ఉన్నాయన్నమాట. అందుకని గార్డెనింగ్ ఇష్టమున్న ప్రతి ఒక్కరికి కూడా నా సజెషన్ ఏంటి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోమని అయితే చెప్తానండి. అలాగే Epsom salt మనం మొక్కకి ఎంత చేసినప్పటికీ ఏదో ఒక ప్రాబ్లం అయితే వచ్చేస్తూ ఉంటుందండి. ఎంత కేర్ తీసుకున్నప్పటికీ కూడా రూట్ బోన్ అయిపోవడం కానీ, లేదంటే ఆకులు హెల్దీగా ఉండకపోవడం కానీ ఇలాంటివి అవుతూ ఉంటాయి. ఇలాంటివి ఎక్కువగా గులాబీ మొక్కల్లో అవుతూ ఉంటుందండి. గులాబీ పువ్వు మొక్కకి ఎంత చేసినప్పటికీ ఏదో ఒక ప్రాబ్లం అనేది వచ్చేస్తూ ఉంటుందన్నమాట. అందు గురించి the best solution అండి. ఒక రకంగా ఇది కెమికల్ ఫర్టిలైజర్ అనే చెప్పొచ్చు అనమాట. దీన్ని మెడికల్ షాప్లో అవైలబుల్గా ఉంటాయన్నమాట. Epsom సాల్ట్ని ఎందుకు యూజ్ చేస్తారంటే మనం ఎక్కువగా నడిచిన కాళ్ళు నొప్పులు కానీ బాడీ పెయిన్స్ అనేవి వచ్చేస్తూ ఉంటాయి కదండి. వాటికి మనం ఒక స్పూన్ అనేది వాటర్లో వేసుకుని స్నానం చేయడం కానీ, లేదంటే ఒక వాటర్లో Epsom salt అనేది వేసి మనం కాళ్ళు కనుక అందులో పెట్టినా కానీ కాళ్ళు నొప్పులు అనేవి తగ్గుతూ ఉంటాయన్నమాట. ఎందుకంటే దీనిలో మెగ్నీషియం సల్ఫేట్ అనేది ఎక్కువగా ఉండడం వల్ల ఇలాంటి ప్రాబ్లమ్స్ అన్నీ కూడా క్లియర్ అవుతూ ఉంటాయండి. దీనిని మనం మొక్కలకు కూడా యూస్ చేయొచ్చు అన్నమాట. మనం కొత్తగా మొక్కలు పెట్టినప్పుడు ఏంటంటే ఎలాంటి కంపోస్ట్లు కానీ వేయం కదా, అలాంటప్పుడు ఒక హాఫ్ స్పూన్ అనేది మనం ఈ Epsom సాల్ట్ని కనుక వేసుకుని మొక్కల్ని పెట్టుకున్న మొక్కలు అనేవి హెల్తీగా ఉంటాయండి. గులాబీ మొక్కలకి చాలా చాలా బాగా పనిచేస్తుందండి. ఒక్కసారి తప్పకుండా యూస్ చేసి చూడండి. అలాగే దీన్ని మీషోలో కూడా ఆర్డర్ చేసుకోవచ్చండి. చాలా తక్కువ కాస్ట్ అనే చెప్పొచ్చు. ఒక కేజీ వచ్చేసి 98 రూపీస్ అయితే పడుతుందన్నమాట. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, మీషోలో ఆర్డర్ చేసుకోండి. మీకు బయట ఎక్కడైనా దొరకకపోతే కనుక మీషోలో ఆర్డర్ చేసుకోవచ్చు. అలాగే Epsom salt అనేది పండ్ల మొక్కలకి, కూరగాయ మొక్కలకి, అన్ని రకాల మొక్కలకి కూడా చాలా బాగా పనిచేస్తుంది అని చెప్పొచ్చు అనమాట. కానీ మనం ఏంటంటే ఆర్గానిక్గా పండించుకున్నప్పుడు Epsom సాల్ట్ని పువ్వుల మొక్కలకి యూజ్ చేయడం వల్ల ఎక్కువ పువ్వులు పోస్తాయండి. మందార మొక్కలు కానీ చాలా ఎక్కువ ఫ్లవరింగ్ అనేది ఉంటుందన్నమాట. మనం ఒక స్పూన్ డైరెక్ట్గా మనం మొక్కలకి ఇవ్వచ్చు, లేదు అనుకుంటే లిక్విడ్ ఫర్టిలైజర్ కింద కూడా తయారు చేసి ఇవ్వచ్చు అనమాట. ఒక లీటర్ వాటర్కి హాఫ్ స్పూన్ అనేది మనం ఈ Epsom సాల్ట్ని కలుపుకుని మనం మొక్కకి పైనుంచి కూడా స్ప్రే చేయొచ్చండి. అలాగే వాటర్ అనేది మొదలు ఇవ్వచ్చు, లేదు అనుకుంటే పైనుంచి స్ప్రే చేసినా కానీ మనకి ఏదైనా పెస్ట్ కానీ ఉన్నా అలాంటివి ఉన్నా హెల్తీగా ఉండడానికి మొక్క అనేది ఉపయోగపడుతుందండి. తప్పకుండా Epsom salt అనేది యూస్ చేయండి, మీ మొక్కలు కూడా హెల్తీగా ఉంటాయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Please like and subscribe my channel.